ఆహా ఏమి రుచి అనరామై మరచి, రోజు తిన్నా మరి మోజే తీరనిది. తాజా కూరలలో రాజా ఎవరండి, ఇంకా చెప్పాలా వంకాయేనండి. అవును ఫ్రెండ్స్, గుత్తి వంకాయ చేయబోతున్నాను. ముందుగా వన్ కిలో వంకాయలు తీసుకొని నానబెట్టాను. అందులోనే సాల్ట్ వేసుకొని నానబెట్టేశాను. మసాలాకు కావాల్సిన పదార్థాలు: కొత్తిమీర, కట్ చేసి పెట్టిన టూ టమాటాస్, వేయించుకున్న శనక్కాయ పప్పులు, కొబ్బరి పొడి, అల్లం పేస్ట్ అండ్ చింతపండు, అలాగే టూ స్పూన్స్ ఆఫ్ కారం పొడి, వన్ స్పూన్ ధనియా పౌడర్. ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలండి. అలాగే చింతపండును నానబెట్టుకున్నాను. ఇవన్నీ మిక్సీ పట్టానండి. అందులోనే పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలండి. అలాగే కూర కోసం నానబెట్టి పెట్టుకున్న వంకాయల్ని మిడిల్లోకి కట్ చేసుకోవాలండి. అన్నీ అలా కట్ చేసి నేను ప్లేట్లో సిద్ధం చేసుకుంటున్నాను. మసాలా వంకాయకి పెట్టడం కోసం రెడీ చేసుకుంటున్నానండి. అలా అలా కట్ చేసుకుంటూనే మనం మసాలా పెట్టచ్చండి. మసాలా పెడితే ఆ వంకాయలోకి ఆ ఉప్పు కారం అంతా పోయి నీట్గా చప్పగా లేకుండా బాగా స్పైసీ స్పైసీగా ఉంటుంది. వంకాయతో ఏ కర్రీ చేసినా ఆహా అనిపించేలా ఉంటుందండి. వంకాయ టేస్ట్ అలా ఉంటుంది. వంకాయ వెజిటేబుల్లో రాజా కాబట్టి బాగుంటుందండి. అది మనం మిక్సీ పట్టిన మసాలా అండి. మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలలోకి ఆ మసాలా అంతా పెట్టేయాలండి. ఆ మసాలా మనం రెడీ చేసుకుంది కూడా వంకాయ కోసమే కాబట్టి అన్నీ నీట్గా పెట్టేసి ప్లేట్లు అన్నీ రెడీ చేసుకున్నానండి నేను. చూసేసారా ఫ్రెండ్స్, నీట్గా అన్నీ నీట్గా పెట్టేశానండి. ఇప్పుడు మనము కర్రీకి తయారీ విధానం చూద్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కుక్కర్ పెట్టుకున్నానండి. ఈ cooker two two to three whistles పెడితేనే మనకు కర్రీ అనేది కుక్ అయిపోతుందండి. సో నేను కుక్కర్ పెట్టేశాను. అందులో త్రీ టేబుల్ స్పూన్ పైన ఆయిల్ వేసేసానండి. ఆయిల్ వేడెక్కగానే అందులో కరివేపాకు, అలాగే కొత్తిమీర, మళ్ళీ కొత్తిమీర కూడా వేసానండి. అలాగే టమాటా, వన్ టమాటా నేను కట్ చేసి పెట్టేసుకున్నాను. మనం మసాలా పెట్టిన వంకాయలన్నీ వేసేసానండి. వేసేసి ఆ మసాలా ఉడకడం కోసం కాసేపు గరిటెతో కిందికి పైకి తిప్పేసాను. నీట్గా మిక్స్ చేసుకున్నానండి. ఆ తర్వాత వంకాయ మునిగేదాకా ఎసరు వేసేసుకున్నానండి. వేసేసుకొని నీట్గా కలిదిప్పుతున్నాను. చూసారా ఫ్రెండ్స్, కారము ఉప్పు సరిపోయిందో లేదో చూసేసి మళ్ళీ నేను ఉప్పు యాడ్ చేసుకున్నానండి. కుక్కర్ మూత పెట్టేసి leave it for two to three whistles అండి. నేనైతే త్రీ విజిల్స్ పెట్టేశాను. ఆఫ్టర్ త్రీ విజిల్స్ సర్వ్ చేసుకుంటే వేడి వేడిగా గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. త్రీ త్రీ విజిల్స్ పెట్టానండి, కుక్ అయిపోయింది. చాలా టేస్టీగా వచ్చేసిందండి రెసిపీ అయితే. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో అందరూ ఆహా అంటారు. ప్లీజ్ ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే అప్డేట్స్ మీ నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.